ఒంగోలులో బైక్ల చోరీకి పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి చోరీకి గురైన వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒకటో పట్టణ పోలీస్ పరిధిలో చోరీ జరుగుతున్నట్లుగా పోలీసులకు ఫిర్యాదు రావడంతో నిఘా పెట్టిన పోలీసులు చాకచక్యంగా నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 21 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని క్రైమ్ ఏఎస్పీ శ్రీధర్ తెలిపారు.
ఒంగోలు వన్ టౌన్ పరిధిలో కొన్ని బైక్ దొంగతనాలు జరిగాయి. దాదాపు 12 దొంగతనాలు నమోదయ్యాయి ఇటీవల 3-4 రోజులుగా. ఇవన్నీ కూడా ఇంటి దగ్గర లేదా బయట ఎక్కడైతే అన్అఫీషియల్ అనాథరైజ్డ్ పార్కింగ్ ప్లేస్ ఉందో అక్కడ బైక్ పార్క్ చేయడము, దానికి కీస్ అట్లే పెట్టి లాక్ చేసుకోకుండా పోవడం. ఈ 12 కేసుల్లో కూడా లాక్ చేయని వెహికల్సే థెఫ్ట్కి గురయ్యాయి. దీని మీద జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో ఒక ప్రత్యేకమైన టీం ఫామ్ చేశాము. ఒంగోలు డిఎస్పీ గారు, ఒంగోలు వన్ టౌన్ సిఐ మరియు వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి ఈ ఇన్ఫర్మేషను కలెక్ట్ చేసి ఒక ముద్దాయి కొనిజేటి సాయి అని ఇతను మర్రిచెట్ల కాలనీ సాగర్ కాలువ వద్ద ఉంటాడు, ఒంగోలు పట్టణం. ఇతన్ని మనం పట్టుకొని విచారించగా అతను అంతా 12 అఫెన్సెస్ కూడా అడ్మిట్ అయ్యాడు. ఇతను 2012 సంవత్సరంలో పాలిటెక్నిక్ కంప్లీట్ చేస్తాడు. హైదరాబాద్లో ఆటోక్యాడ్ కోర్సు నేర్చుకొని తర్వాత తేజస్విని ఆటోమొబైల్స్లో కొంతకాలం పనిచేస్తాడు. 2015లో ఒంగోలుకు వచ్చి ఈ టంగుటూరు మండలం మర్లపాడు గ్రామంలో కొంతకాలం బార్బర్గా పనిచేస్తూ ఈ చెడు వ్యసనాలు, బెట్టింగ్ ఇట్లాంటి వాటికి అలవాటు పడి డబ్బులు పోగొట్టుకుంటాడు. సులభమైన మార్గంలో డబ్బులు ఎలా సంపాదించాలని చూసి బైక్ దొంగతనాలకి ఈయన అలవాటు పడతాడు. ఎక్కడైతే ఈ లాక్ ఇంటాక్ట్గా ఉన్న వెహికల్స్ అబ్జర్వ్ చేసి అది చోరీ చేయడం జరుగుతుంది. ఆయన ఇంటి వద్ద కన్సల్టెన్సీ అదే అనే పేరుతో ఈ బైక్స్ అన్నీ కూడా ఆయన దగ్గర కొన్ని బైక్స్ రికవర్ చేయడం జరిగింది. కొందరికి కొన్ని కుదవ పెట్టి కొంత డబ్బులు తీసుకున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి కూడా అంత 12 బైక్స్ టోటల్ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా 2 రోజుల క్రితం ఒంగోలు తాలూకాలో కూడా రవీంద్ర అనే అతన్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి కూడా 9 బైక్స్ రికవర్ చేసిన విషయం మీకు తెలుసు. సో పోలీస్ వారి తరపు నుంచి ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, బైక్స్ ఏవైనా ఉన్నా కానీ ఫస్ట్ లాక్ చేసుకోవడం ఒకటి, వీలైతే ఈ వీల్ లాక్ ఉంటుంది, డబుల్ లాకింగ్ సిస్టమ్, అది ఏర్పాటు చేసుకోవడం, ఆథరైజ్డ్ పార్కింగ్ ప్లేసెస్లో పార్క్ చేసుకోవడం, పార్క్ చేసి రసీదు తీసుకోవడం, ఈ 3 ప్రికాషన్స్ తీసుకుంటే మనం కొంతవరకు ఈ దొంగతనాల్ని మనం ప్రివెంట్ చేయగలిగే పరిస్థితి ఉంటుంది.